హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. Welcome to my channel. Friends, వేములవాడ రాజన్న స్వామిపై నేను రాసిన పాటని వీడియోలో అందజేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత నా పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. మరిన్ని మంచి పాటలు మీ ముందుకు తీసుకొస్తాను. రాజన్న స్వామి రాజన్న, వేములవాడలోన వెలసినావు. రాజన్న తండ్రి రాజన్న, వేడుకుంటే వరములు ఇస్తున్నావు. కోటొక్క దండాలు పెడుతున్నాము, కరుణించు రాజన్న. రాజరాజేశ్వరి తల్లితో కొలువైనావయ్యా, చక్కని పూజలు అందుకొని దీవెనలివ్వవయ్యా. మూడు కన్నుల ముక్కంటి పరమేశ్వరా, నీలీల ఏందయ్యా, మమ్ము ఆదుకునే వాడవు నీవయ్యా. కోడె మొక్కులంట స్వామి నిండొక్క పొద్దులట, గండ దీపాలు వెలిగించంగా గండాలు బాపవయ్యా స్వామి, కష్టాలు కడతీర్చవయ్యా సల్లని సాంబ శివా. భక్తి శ్రద్ధలతో పూజలు చేసి మురిసిపోయమయ్యా. జై జై రాజన్న.